దీంట్లో స్కాన్ చేస్తే మీరు ఫార్మింగ్ కమ్యూనిటీలో మెంబర్ అవుతారు. మీరు చేయాల్సిందల్లా ఈ మెంబర్లు అయిన వారు ఈ రాష్ట్రంలో, దేశంలో కాంగ్రెస్ పార్టీ రైతుల కోసం ఏ రకంగా పోరాడుతూ ఉంది, ఏ రకంగా ఉద్యమాలు చేస్తూ ఉంది, telangana రాష్ట్రంలో ఏ రకమైనటువంటి వెల్ఫేర్ స్కీమ్స్ వస్తూ ఉంది, ఇవన్నీ కూడా ప్రచారం చేయడానికి ఈ కమ్యూనిటీ మెంబర్స్ దోహదపడతారు. ఫ్రీగా మీరు దీన్ని స్కాన్ చేస్తే మెంబర్షిప్ అవుద్ది. మెంబర్షిప్ అయిన వారికి Kisan Khet Congress ఇలాంటి సర్టిఫికెట్లు కూడా ఇస్తుంది.
Will give this to Animesh Reddy. This for Animesh Reddy के लिए है ये।
యా ఈ ఇవాళ అన్వేష్ రెడ్డి గారు డౌన్లోడ్ చేసుకున్నారు కాబట్టి వారికి ఈ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతూ ఉంది.
ये सारा आप लोग भी ले लीजिए।
అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా డౌన్లోడ్ చేసుకున్నారు, వారు కూడా ఇది ముఖ్యమంత్రి గారి సర్టిఫికేట్ ఇది, వారు కూడా కమ్యూనిటీ రైతు కమ్యూనిటీలో మెంబర్గా చేరినారు.
ये डिप्टी सीएम का है,
ఇది డిప్యూటీ ముఖ్యమంత్రి గారిది. సో ఈ రకంగా అగ్రికల్చర్ మినిస్టర్ గారిది.
एग्रीकल्चर मिनिस्टर।
నేను చెప్పదలుచుకుంది బయట రాష్ట్రంలో రైతే ధ్యేయంగా పనిచేస్తున్న ప్రభుత్వం, నేను ఇందాక చెప్పినట్టుగా వారు ముప్పై సంవత్సరాలుగా ఇవ్వలేని రైతు రుణమాఫీ మేము పదకొండు మాసాలు ఇచ్చినట్టు తీరు, మేము ఇస్తున్న రైతు బంధు, సన్న సన్న వడ్లకి బోనస్ కానీ రకరకాల సంక్షేమం రైతుల పట్ల ఇస్తున్న సందర్భంలో telangana రాష్ట్రంలో రాబోయే రోజుల్లో ఒక గొప్ప రైతు సదస్సు telangana లో నిర్వహించుకునే విధంగా ప్రయత్నం చేయాల్సింది కూడా నేను వారిని కోరుతా ఉన్నాను. రైతు కిసాన్ ఖేత్ డిపార్ట్మెంట్లో పది పదిహేను సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి అందరికీ కూడా ప్రభుత్వ బోర్డులో కానీ పార్టీ నిర్మాణంలో కానీ వారికి అవకాశం ఇస్తాం.